హలో అండి, నమస్తే. ఇది నేపాల్లో జలనారాయణుడి టెంపుల్ అండి. ఇది ఇక్కడ చెట్టు మొదట్లోంచి వాటర్ వస్తున్నాయి అన్నమాట. అవి తీసుకుని అందరూ తల మీద చల్లుకుంటున్నారు. కానీ ఎక్కడ గుడి లోపల అయితే మాత్రం వీడియో ఎలా లేదండి. అందుకని బయట సైడే తీ తీయ తీయగలిగాను. అది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత ఒక కోత అండి, కరెంటు కరెంటు వైర్లను పట్టుకొని చెట్లు ఎక్కడానికి ట్రై చేస్తుంది. చూడడానికి అయితే భలే సరదాగా అనిపించింది అనమాట. అది వీడియో చేశాను నేను. ఓకే అండి, thank you. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you very much అండి.